హలో ఫ్రెండ్స్, నమస్తే. విద్యార్థులు, మహిళలకు గుడ్‌న్యూస్. రాయితీపై ఎలక్ట్రిక్ సైకిళ్లు ఇలా పొందండి. విద్యార్థులు, డ్వాక్రా మహిళలకు రాయితీపై ఎలక్ట్రిక్ సైకిళ్ళు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఇందుకు సంబంధించి Energy Efficient Services Limited WESL company ప్రతినిధులతో సమీక్ష జరుపుతున్నట్లు తెలిపారు. అంతా అనుకున్నట్లు జరిగితే ఈ కంపెనీ భారీ ఎత్తున ఎలక్ట్రిక్ సైకిల్ను ఉత్పత్తి చేస్తుంది. వాటిని విద్యార్థులు, డ్వాక్రా మహిళలు తక్కువ ధరకు పొందగలరు. ఆ రాయితీ భారాన్ని ఏపీ ప్రభుత్వం భరిస్తుంది. తద్వారా పేదలకు మెరుగైన రవాణా సౌకర్యం కలుగుతుంది. అయితే ఈ సందర్భంగా ఆ న్యూస్ని చంద్రబాబు నాయుడు గారు తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఏపీ సీఎం చంద్రబాబు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఆయన సుదీర్ఘ ప్రసంగాన్ని గమనిస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. ఆయన టెక్నాలజీ ఉపయోగించి ఆ ప్రయోజనాలు ప్రజలకు కల్పించేందుకు ప్లాన్ వేస్తుంటారు. తాజాగా అదే విషయాన్ని బయటపెట్టారు. టీడీపీ గుర్తైన సైకిళ్లను సబ్సిడీ ధరలకు ఇస్తే ఎలా ఉంటుందని ఆయన ఆలోచిస్తున్నారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఉంది. అవి మామూలు సైకిల్ కాదు, ఎలక్ట్రిక్ సైకిల్. అంటే ఆయన తన ప్లాన్లో టెక్నాలజీని యాడ్ చేసుకున్నారనమాట. అయితే విద్యార్థులు, డ్వాక్రా మహిళలకు త్వరలోనే రాయితీపై ఎలక్ట్రిక్ సైకిల్ ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. Hello friends.